मैं अजी शेख अजीम मैंने बात करते हैं।
తెలుగు
షేక్ అజీమ్ అని ఆయన మాట్లాడుతున్నాను. ఆటోనగర్లో రెండు వందల మంది రెండు వందల పైన యాభై మంది వర్కర్లు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయమని చెప్తున్నాను.
ఈ రోజున Mangalagiri the motor workers union motor technician workers union ఆధ్వర్యంలో జరిగిన సభాముఖంలో ఈరోజు ఉదయం నారా లోకేష్ గారిని కలవటం జరిగింది.
motor technician
ఆయన దృష్టికి మా సమస్యను తీసుకెళ్ళాము. పరిష్కారం వెంటనే చేస్తానని స్పందించారు. ఇదే ఇదే విధంగా ఆటోనగర్లో రెండు వందల మంది పైగా కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు Abdullah Khan, Mangalagiri Autonagar motor technician workers union అధ్యక్షుడిని. గత కొద్ది రోజులుగా మంగళగిరి ఆటోనగర్పై అనేక సమస్యలపై మరి మీడియా ముఖంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం. మొదటగా ఈరోజు నారా లోకేష్ గారు, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మా ఆటోనగర్ సమస్యలపై ఆయనకి వినతి పత్రం ఇస్తాం జరిగింది. ఆయన స్పందించి తప్పకుండా మీ అందరికీ త్వరలోనే తగిన న్యాయం చేస్తానని వాగ్దానం చేశారు. గత కొద్ది రోజులుగా మంగళగిరి ఆటోనగర్లో రిజిస్ట్రేషన్ పేరిట అనేక చేతివృత్తులు చేసుకునే వారిని అందరినీ వారిని ఖాళీ చేయమని బలవంతం చేస్తాం, షెడ్లు ఖాళీ చేపిస్తాం, వాళ్ళని అక్కడి నుండి తీసేసిన వాళ్ళని గోడాలు కట్టుకుంటాం, అలాగే ఇబ్బందులు చేస్తున్నారని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన తక్షణమే స్పందించారు. స్పందించి తప్పకుండా న్యాయం చేస్తారని కూడా వాగ్దానం చేశారు. మేము ఇన్ని రోజుల నుండి మంగళగిరి ఆటో నగర్కి రిజిస్ట్రేషన్కి మరి మోటార్ టెక్నీషియన్ అడ్డుపడుతుంది, వాళ్ళని ఎట్లయితే సరే ఇక్కడ నుండి పంపేయాలనే కుట్ర పొందిన వాళ్ళందరికీ మేము ఇక్కడ మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము. మీరు ఇప్పటికైనా తెలుసుకోండి, మేము రిజిస్ట్రేషన్కి మేము ఎలాంటి ఆటంకం లేదు, మేము ఎప్పుడూ అడ్డుపడలేదు. మంగళగిరి ఆటో నగర్నే రిజిస్ట్రేషన్ అడ్డుకోవాలనే ఆలోచన మాకు లేదు. మీ రిజిస్ట్రేషన్ ఇప్పుడు అవుతున్నాయి, మీరు దీనికి సమాధానం చెప్పాలి. రిజిస్ట్రేషన్ మేము అడ్డుకుంటున్నాం అంటున్నారు కదా, అడ్డుకునే శక్తే మాకు ఉన్నట్టయితే గతంలో మేము వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆపండి మని వినతి పత్రం ఇచ్చేవాళ్ళం. కానీ మేము వినతి పత్రంలో రిజిస్ట్రేషన్ ఆపమని కానీ రిజిస్ట్రేషన్ చేయొద్దు కానీ కానీ చెప్పకుండా మాకున్న సమస్యలని చెప్పామే తప్ప మేము రిజిస్ట్రేషన్ ఆపమని కానీ ఎక్కడ చెప్పలేదు.
అలానే రెండోది ఏంటంటే ఆటో నగర్లో వర్కర్లను తప్పుదావ పట్టిస్తున్నారు. మీరు రిజిస్ట్రేషన్లు అయిపోతే మిమ్మల్ని ఇక్కడ నుండి తరిమేస్తాము, ఇక్కడ నుండి పంపించేస్తాము అని. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు భయభ్రాంతులకు గురయ్యి ఇక్కడ మీరు మనోభావం చెందాల్సిన అవసరం కూడా లేదు. మీ అందరికీ తప్పకుండా మోటార్ టెక్నీషియన్ వర్కర్స్ యూనియన్ అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అలానే మంగళగిరి ఆటో నగర్లో ఉన్న సమస్యలన్నీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ప్రతి సమస్యపై ఆయన స్పందించి తప్పకుండా త్వరలోనే చర్య తీసుకుంటామని కూడా చెప్పారు. అందుకని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.